నీ ప్రార్థన దేవుని చేత అంగీకరించబడాలంటే మొట్టమొదటిగా నీవు దేవుడి చేత అంగీకరించబడాలి. కయ్యేను అంగీకరించబడ్డాడా? కయ్యేను అర్పణ అంగీకరించబడిందా? చెప్పాలి మీరు. కయ్యేను అర్పణ అంగీకరించబడపోవడానికి కారణం కయ్యేను అంగీకరించబడలా. హేబేలు అర్పణ దేవుడు అంగీకరించబడదు. ప్రార్థన చేసేవారు ఉంటారు అక్కడ కూడా, కానీ ఆ ప్రార్థన పరలోకానికి దేవుడి చెవికి. అందుకే ప్రియదేవుని పిల్లల, దీపం ఉండగానే చెప్పండి, ఇల్లు ప్రాణం ఉండగానే ప్రార్థన చెయ్యి, శక్తి ఉండగానే ఉపవాసం చెయ్యి, వీలున్నప్పుడే దేవుడి మందిరానికి తరచుగా రా. ఒక ఆదివారమే కాదు, ఎప్పుడు కష్టం వస్తే అప్పుడు ఆయన వచ్చి పలకరించు, ఎప్పుడు బాధ వస్తే అప్పుడు.